అన్నీ మనకి వజ్రాలు తప్ప అన్నీ అన్ని రాళ్ళు కనపడుతున్నాయి మనకి. వజ్రాలు తప్ప అన్ని జాతి రాళ్ళు, క్రిస్టల్స్, వజ్రాలకు సంబంధించిన చాలా చాలా దగ్గర పోలికలో ఉన్న ప్రతి రాయి కనపడుతుంది. అంటే వజ్రం వెతకటం ఎంత కష్టమో అని మీరు అర్థం చేసుకోవాలి. వజ్రం దొరకటం అంత ఈజీ కాదు.
టైం వేస్ట్ కాకుండా తొందరగా కొన్ని కొన్ని రోజుల్లోనే, కొన్ని నెలల్లోనే, కొన్ని సంవత్సరాల్లోనే వజ్రాన్ని మనం ఎతికి పట్టుకోవచ్చు. అప్పుడే మనకి వజ్రాన్ని వెతకటంలో మంచి అనుభవం అయితే ఉంటుందన్నమాట. ఏదో ఇక వజ్రాలు వెతకడానికి వెళ్ళిపోయాము, దొరికాము, వెతికాము వెతికాము దొరకలేదు అని చెప్పేసి నిరాశపడి మనం వాటి మీద చిరాకు వచ్చి విరక్తేసి వాటి జోలు పోకుండా ఉండగలిగిన వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు.
ఏదో గోల్డ్ కలర్లో గోల్డ్ అంతా కూడా ఈ రాయిలో ఉండిపోయినట్టుగా. ఇది ఒక జాతి రాయి. చూడండి, ఈ ప్లేస్లో అన్ని రకాల రాళ్ళు, అన్ని జాతి రకాల రాళ్ళు.
ఇట్లా చూడండి, అన్ని రకాల రాళ్ళు అయితే మనకి ఇక్కడ ఈ స్టోన్లో మనకి ఈ ప్లేస్లో ఈ గడ్డ మీద అయితే మనకి కనపడుతున్నాయి అన్నమాట. అందువల్ల ఈ ప్లేస్లో క్రిస్టల్స్, అలాగే క్రిస్టల్స్తో పాటు వజ్రాలు దొరికే అవకాశం ఉంటుందని మనం ఎలా నిర్ధారించుకోవాలన్నమాట. అప్పుడే మనకి వజ్రాలను వెతకటానికి చిరాకు లేకుండా, అలుపు లేకుండా మనం ప్రతిరోజు కూడా వెతుకుతున్నప్పుడు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం కారంపూడి సంబంధించిన అడవి ప్రాంతాల్లో అయితే ఉన్నాం అనమాట. మన వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. అడవి ప్రాంతాలు అనగానే అడవి ప్రాంతాల్లోకి వెళ్ళిపోవద్దు, పొలాలు పక్కనే ఉన్న అడవి ప్రాంతాలు అన్నమాట. ఇది పల్నాడు జిల్లా కారంపూడి నుంచి వినుకొండ వెళ్ళేటప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీకి ఎదురుగా ఉన్న చిన్న చిన్న అడవి ప్రాంతాలు. ఇవన్నీ కూడా అడవి ప్రాంతాల్లో కూడా సన్న సన్న బాగా చిన్న చిన్న తెరపలు తెరపలుగా దారి పక్కనే ఉన్న చిన్న చిన్న తెరపల ప్రాంతంలో ఇలా సన్న సన్న రాళ్ళు, సన్న సన్న రాళ్ళ కుప్పలో దొరికే ప్లేసుల్లో అయితే మనం వజ్రాల వేటనైతే కొనసాగిస్తున్నాం. చూద్దాం, ఇవన్నీ కూడా మనకి సన్న సన్న రాళ్ళ కుప్పలు అయితే కనపడతా ఉన్నాయి. ఏ ప్లేస్లో చూసినా సన్న సన్న రాళ్ళ దిన్నెలే కనపడతా ఉన్నాయి అన్నమాట. ఇలాంటి రాళ్ళ దిన్నెల్లో మనం వజ్రాలను అయితే వెతకొచ్చు. ఇలాంటి రాళ్ళ దిన్నెల్లో కూడా మనం ఎలాంటి రాళ్ళు కనపడుతున్నాయి, ఎలాంటి రాళ్ళు అయితే మనం ఆ ప్లేస్లో దొరుకుతున్నాయి అని ముందుగానే చూసుకున్న తర్వాతే ఆ ప్లేస్లో వజ్రాలు, క్రిస్టల్స్ దొరుకుతాయా లేదా అని మనమైతే నిర్ధారణ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి టైం వేస్ట్ కాకుండా తొందరగా కొన్ని కొన్ని రోజుల్లోనే, కొన్ని నెలల్లోనే, కొన్ని సంవత్సరాల్లోనే వజ్రాన్ని మనం ఎతికి పట్టుకోవచ్చు. అప్పుడే మనకి వజ్రాన్ని వెతకటంలో మంచి అనుభవం అయితే ఉంటుందన్నమాట. ఏదో ఇక వజ్రాలు వెతకడానికి వెళ్ళిపోయాము, దొరికాము, వెతికాము వెతికాము దొరకలేదు అని చెప్పేసి నిరాశపడి మనం వాటి మీద చిరాకు వచ్చి విరక్తేసి వాటి జోలు పోకుండా ఉండగలిగిన వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. కానీ నేను అలా కాదు, కొన్ని సంవత్సరాల నుంచి అయితే వజ్రాలను వెతుకుతూనే ఉన్నాను.
ప్రతిసారి వెతికిన ప్రతిసారి ప్రతిసారి నాకు ఇంకా ఉత్సాహం, మరి అలుపు లేకుండా నేనైతే ఈ వేటను కొనసాగిస్తూనే ఉన్నాను అన్నమాట. చూడండి అసలు ఈ దిన్నె అయితే చూడండి ఎంత వెరైటీగా ఉందో. అసలు ఇది మొత్తం కూడా సన్న సన్న రాళ్ళ దిన్నె అనమాట. ఇవన్నీ కూడా రాళ్ళ కుప్ప, ఇదంతా కూడా ఎతకొచ్చు, ఇదంతా కూడా ఎతకొచ్చు, ఇది ఎతకొచ్చు. ఈ ప్లేస్ని ఈ రాళ్ళ దిన్నె మీద మనం ఎతకొచ్చు అని మనం ఎలా నిర్ధారణ చేసుకోవచ్చు అంటే, కానీ ఈ రాళ్ళ కుప్ప మీద కొంచెం వెరైటీ రాళ్ళు అయితే మనకు కనపడుతున్నాయి అనమాట. అందుకే మనం ఈ ప్లేస్లో మనం వజ్రాలని వెతకొచ్చని నిర్ధారణ చేసుకున్నాం. ఈ రాయి చూడండి ఎలా ఉందో, కాలిపోయి ఉడికిపోయినట్టుగా కనపడుతుంది. ఇది చూడండి, ఏదో గోల్డ్ కలర్లో గోల్డ్ అంతా కూడా ఈ రాయిలో ఉండిపోయినట్టుగా. ఇది ఒక జాతి రాయి. చూడండి, ఇది కూడా ఒక జాతి, ఇది కూడా అదే దానికి సంబంధించిన రాయి ఇది కూడా. ఇలాగా మనకి ఈ ప్లేస్లో అన్ని రకాల రాళ్ళు, అన్ని జాతి రకాల రాళ్ళు ఇట్లా చూడండి, అన్ని రకాల రాళ్ళు అయితే మనకి ఇక్కడ ఈ స్టోన్లో మనకి ఈ ప్లేస్లో ఈ గడ్డ మీద అయితే మనకి కనపడుతున్నాయి అన్నమాట. అందువల్ల ఈ ప్లేస్లో క్రిస్టల్స్, అలాగే క్రిస్టల్స్తో పాటు వజ్రాలు దొరికే అవకాశం ఉంటుందని మనం ఎలా నిర్ధారించుకోవాలన్నమాట. అప్పుడే మనకి వజ్రాలను వెతకటానికి చిరాకు లేకుండా, అలుపు లేకుండా మనం ప్రతిరోజు కూడా వెతుకుతున్నప్పుడు మనకి చిరాకు లేకుండా మంచి ఇంట్రెస్ట్తో వెతికే అవకాశం అయితే మనకైతే ఉంటుందన్నమాట. చూద్దాం అసలు ఈ ప్లేస్లో అయితే ఏంది రాయి మొత్తం అసలు పాలరాళ్ళు అనమాట. పాలరాళ్ళు కూడా దొరుకుతున్నాయి ఈ ప్లేస్లో. అంటే పాలరాళ్ళు కూడా దొరుకుతున్నాయంటే ఈ ప్లేస్లో వజ్రాలు దొరికే అవకాశం ఖచ్చితంగా అయితే ఉంటుంది. చూద్దాం అసలు ఇంకా మనం చాలా జాగ్రత్తగా నిదానంగా అయితే వెతుకుదాం. ఈ ప్లేసులో మనకు అసలు ఎలాంటి స్టోన్స్ అయితే దొరికే అవకాశం ఉంటుందో చూద్దాం. నిదానంగా అయితే వెతుకుదాం. అబ్బో, అన్ని రకాల జాతి రాళ్ళు అయితే మనకే కనపడుతున్నాయి. ఏంది బయట మొక్క
అన్నీ మనకి వజ్రాలు తప్ప అన్నీ అన్ని రాళ్ళు కనపడుతున్నాయి మనకి. వజ్రాలు తప్ప అన్ని జాతి రాళ్ళు, క్రిస్టల్స్, వజ్రాలకు సంబంధించిన చాలా చాలా దగ్గర పోలికలో ఉన్న ప్రతి రాయి కనపడుతుంది. అంటే వజ్రం వెతకటం ఎంత కష్టమో అని మీరు అర్థం చేసుకోవాలి. వజ్రం దొరకటం అంత ఈజీ కాదు. చూద్దాం, ఇదైతే వజ్రం కాదు. చూద్దాం ఇంకా మనకి ఎలాంటి స్టోన్స్ అయితే ఈ ప్లేస్లో మనకి కనపడతాయో. నిదానంగా వెతకాలి. అన్నీ సన్న సన్న రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు అన్నీ కలిసి ఉన్నాయన్నమాట గడ్డ మీద. కానీ అన్ని జాతి రాళ్ళు అయితే కనపడుతున్నాయి. చూడండి, రాయి కాదులే ఇది. ఓ, ఇక్కడైతే ఒక రాయి జాతిగా ఉంది. ఏంది స్టోను, సూది ముక్కు రాయి లాగా ఉంది. ఆహా. రాయి ఇంకా పూర్తిగా రెడీ అవ్వలేదు ఇది, అందుకే కొద్దిగా మచ్చలు మచ్చలుగా ఇదిగా ఉందన్నమాట. వజ్రం అయితే కాదు. అంటే మనకి ఈ ప్లేస్లో క్రిస్టల్స్ దొరుకుతున్నాయి, నమూనా రాళ్ళు, బ్లూ షేడ్ రాళ్ళు, పాలవంచి రాళ్ళు, అన్ని జాతి రకాల రాళ్ళు మనకి కనపడుతున్నాయంటే అంటే ఈ ప్లేస్లో మనకి వజ్రాలు దొరికే అవకాశం ఖచ్చితంగా అయితే ఉందని చెప్పొచ్చు. మనం పల్నాడు జిల్లా కారంపూడికి సంబంధించిన అడవి ప్రాంతాల్లో అయితే మనం ఉన్నాం అనమాట. ఇది కారంపూడి నుంచి వినుకొండ వెళ్ళే రూట్లో సిమెంట్ ఫ్యాక్టరీకి ఎదురుగా ఉన్న అడవి ప్రాంతాల్లో ఉన్నాం. ఇక్కడ ఒకటి రాయి కూడా ఉంది. ఇది బద్ద మొక్క, ఇది బద్ద మొక్క అనమాట. అయితే ఓకే, చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. చూద్దాం, ఇంకా ఇటు బయట బారుకి వెళ్ళిపోదాం. ఇలా చాలా చాలా దిన్నెలు అయితే, రాళ్ళ దిన్నెలు తెరపలు తెరపలుగా అయితే కనపడుతున్నాయి. చూస్తూనే ఉండండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.